అధికార పార్టీలో ఇప్పటికే హై వోల్టేజ్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ జిల్లాలో ట్రాన్స్ఫార్మర్ పేలేలా ఉంది. కొండా కపుల్స్ వర్సెస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేల వివాదంలోకి కొత్త క్యారెక్టర్ ఎంటర్ అవుతోంది. విభేదాల మంటలకు ఇంకాస్త పెట్రోల్ పోసింది ఒక్క సోషల్ మీడియా పోస్ట్. అలజడి రేపుతున్న ఇన్స్టాగ్రామ్ పోస్టుతో రాజకీయం ఏ మలుపు తిరగబోతోంది? ఇంతకీ వస్తున్నానంటూ ఒక్క పోస్టుతో కాక రేపుతున్నదెవరు? ఓరుగల్లు రాజకీయ తెరపై ఎవరా కొత్త క్యారెక్టర్?
ఉమ్మడి వరంగల్ జిల్లా అధికార పార్టీలో మంత్రి వర్సెస్ ఎమ్మెల్యేలుగా మారిన వర్గపోరు కొత్త టర్న్ తీసుకుంటోంది. ఎమ్మెల్యేలపై హాట్ కామెంట్స్తో కొండామురళి ఒకవైపు కాకరేపుతోంటే మరోవైపు ఎమ్మెల్యేలు తాడోపేడో తేల్చుకుంటామని పార్టీ అధిష్టానాన్ని ఆశ్రయిస్తున్నారు. ఇంతలో పిడుగులా కాంగ్రెస్ రాజకీయాల్లోకి ఎంటరయ్యారు కొండా దంపతుల కూతురు సుష్మితా పటేల్. పరకాల సీటు నాదేనంటూ సోషల్ మీడియాలో కొండా దంపతుల కూతురు పెట్టిన పోస్టుతో కాంగ్రెస్ పంచాయతీ కొత్త మలుపు తిరుగుతోంది. నేను వస్తున్నా అంటూ సుష్మిత పెట్టిన ఇన్స్టాగ్రామ్ పోస్టు వరంగల్ కాంగ్రెస్లో చర్చనీయాంశమైంది. అధికార కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు మరో కొత్త తలనొప్పి వచ్చి పడిందని టాక్ నడుస్తోంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రాహుల్ గాంధీ జన్మదినోత్సవం రోజు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు చేసిన వ్యాఖ్యల సెగ ఇంకా తగ్గలేదు. మంత్రి భర్త మురళీ వ్యాఖ్యలు అధికార పార్టీకి తలనొప్పిగా మారాయి. ఆ వ్యాఖ్యలపై భగ్గుమన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉమ్మడిగా అధిష్టాన పెద్దలకు ఫిర్యాదు చేశారు. కొండా మురళికి కౌంటర్గా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా పార్టీ అధ్యక్షులు మీటింగ్ పెట్టి కౌంటర్ ఇచ్చిన మర్నాడే అమ్మా నాన్నే కాదు నేను ఉన్నానంటూ సుష్మిత ఎంట్రీ కాంగ్రెస్లో కలకలం రేపుతోంది. పరకాల ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నానని కొండా సుష్మితా పటేల్ తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో పోస్టు పెట్టడం కాంగ్రెస్లో కాకరేపుతోంది. అసలు కొండా దంపతులకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు మధ్య గొడవకు కారణమే పరకాల నియోజకవర్గం. ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి తమ వ్యతిరేక వర్గాన్ని ప్రోత్సహిస్తున్నారని కొండా దంపతులు అసహనంతో ఉన్నారు. రేవూరి టార్గెట్గా కొండా మురళి చేసిన వ్యాఖ్యలు పార్టీ నేతల మధ్య చిచ్చు పెట్టాయి. దీంతో కొండా వర్సెస్ ఎమ్మెల్యేలు అన్నట్లే ఉంది ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ రాజకీయం. పార్టీ ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా లండన్ నుంచి తన కూతురు సుష్మితా పటేల్ వస్తుందని, పరకాల నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటుందని కొండా మురళి చెప్పడం ఈ వివాదంలో కొసమెరుపుగా చూస్తున్నారు.
కొండా మురళి వ్యాఖ్యలపైనే వివాదం కొనసాగుతోంటే సుష్మితా పటేల్ ఈ ఎపిసోడ్లోకి ఎంట్రీ ఇవ్వడంతో వివాదం మరింత పెరిగేలా ఉంది. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పంచాయతీలకు సుష్మితా పటేల్ ఎంట్రీతో మరో కొత్త సమస్య తోడైందన్న చర్చ నడుస్తోంది. ఇప్పటికే పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, మంత్రి కొండా దంపతుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉంది. ఇక కూతురు కూడా ఎంటర్ అయితే పరిస్థితి ఎలా ఉంటుందోనని అంతా చర్చించుకుంటున్నారు. పరకాలలో మంత్రి కొండా సురేఖ మూడుసార్లు పోటీ చేస్తే కేవలం ఒక్కసారి మాత్రమే గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ హయాంలో మాత్రం గెలిచినప్పుడు మంత్రి పదవి దక్కించుకున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వరంగల్ తూర్పు నుంచి పోటీ చేసి గెలిచారు కొండా సురేఖ. ప్రస్తుతం రేవంత్ కేబినెట్లో మంత్రిగా కొనసాగుతోన్న కొండా సురేఖ భర్త మురళి పదే పదే వివాదాస్పద వ్యాఖ్యలతో కాంగ్రెస్ నాయకత్వాన్ని ఇరుకున పడేస్తున్నారు. రేవూరి గెలుపు తమ వల్లే సాధ్యమైందని మురళి పదే పదే చెబుతుండడం పరకాల కాంగ్రెస్లో మంటలు రేపుతోంది. పరకాలలో ట్రాక్ బాగా లేకున్నా కొండా దంపతులు ఎందుకీ నియోజకవర్గం గురించి అంత పట్టుదలకు పోతున్నారో తెలియక పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్నారట. ఇలాంటి టైంలో కొండా దంపతుల కూతురు పరకాలకొస్తున్నానని పెట్టిన పోస్టుపై రేవూరి వర్గం మండిపడుతోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు నూరైనా తాను పరకాల ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని సంకేతాలిస్తున్నారు కొండా సుష్మితా పటేల్. లండన్లో ఉంటున్న సుష్మిత హైదరాబాద్కి చేరుకున్నారు. దీంతో పరకాల రాజకీయాల్లో సుష్మితా పటేల్ రోల్ ఎలా ఉండబోతోందనే చర్చ నడుస్తోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించడం ఖాయమని, అందులో తనకు మహిళా కోటా ఉంటుంది కాబట్టి తన ఎంట్రీపై ఎవరూ టెన్షన్ పడాల్సిన పనిలేదంటున్నారట సుష్మితా పటేల్. కొండా వారసురాలి పోస్టుతోనే ఇంత చర్చ జరుగుతుంటే ఆమె డైరెక్ట్గా ఎంట్రీ ఇస్తే రచ్చ ఏ రేంజ్లో ఉంటుందోనని కాంగ్రెస్ శ్రేణులైతే చెవులు కొరుక్కుంటున్నాయి.